చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొటే.
ఈరోజు మనం క్రీస్తు శిష్యుడైన చిన్న యాకోబు గురించి తెలుసుకుందాం. అల్పయ కుమారుడైన యాకోబు అని మాత్రమే అతని గురించి వ్రాయబడి ఉన్నది. ఇతడు చేసిన గొప్ప కార్యములు కానీ, ఇతడు అడిగిన ప్రశ్నలు కానీ, ఇతడు మాట్లాడిన మాటలు కానీ మరేమీ వ్రాయబడలేదు. మార్కు సువార్త 15వ అధ్యాయములో 40వ వచనములో చిన్న యాకోబు అని రాయబడి ఉన్నది. చిన్న యాకోబు శరీరములో చిన్నవాడై ఉండవచ్చును.
వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, ఏడా
ఒక గొప్ప చిత్రకారుడు ప్రభురాత్రి భోజనము యొక్క చిత్రపటములు చాలా చక్కగా చిత్రించుట తన స్నేహితుని పిలిచి ఆ చిత్రపటం ఎలా ఉన్నదో తెలియజేయమని కోరగా, ఆ స్నేహితుడు ఆ పటమును చూసి, ఆహా, ఆ పటములోని ద్రాక్షారసమును త్రాగు కప్పులను ఎంత అందముగా ఆకర్షణీయముగా ఉన్నవి, నేనెప్పుడు ఇటువంటి చూడలేదా నేను.
ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? కపట మనసు లేకుండా హృదయాన్ని నీకిచ్చిన చాలునా? కపట మనసు లేకుండా హృదయాన్ని నీకిచ్చిన చాలునా? ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారం.
ప్రభు పునరుత్థానుడైన తరువాత చిన్న యాకోబు అనేక పల్లెలు పట్టణములు తిరిగి పాలస్తీనా దేశమంతటా క్రీస్తు సువార్తను ప్రకటించెను. చివరికి యెరూషలేము చేరి హేరోదు వలన అనేక శ్రమలు పొందియున్న విశ్వాసుల మధ్య సేవ చేసి హేరోదు ఉగ్రతకు బలి ఆయెను. ఈ చిన్న యాకోబును చేతులు జోడించి ప్రార్థించుచుండగా ఆ చేతులను సంకెళ్ళు తొడిగి యెరూషలేము దేవాలయపు శిఖరమునకు తీసుకుని పోయి కిందకు పడద్రోసి ఘోరముగా కొట్టి చంపిరి. ఆహా, ఈ చిన్నవాడు ఎంత గొప్ప హతసాక్షి అయిను. ఓ క్రైస్తవుడా, మరి ఏది నీ సాక్ష్యం? ప్రభువు నన్ను బలపరిచి వాడుకొనమని ప్రార్థించుము.
మరణించితివి సిలువలో, కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుమో యేసయ్యా. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుమో యేసయ్యా. ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, మీ మహాదయగల పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నాయన, మీ శిష్యులు తండ్రి ప్రభా, తండ్రి నాయన, మీ కొరకు ప్రాణాలు పెట్టగలిగారు ప్రభా. మీలో ఉన్న త్యాగాన్ని చూసి, ప్రేమను చూసి తట్టుకోలేకపోయారు ప్రభా. కానీ మా జీవితాలు జలగల మాదిరిగా ఉన్నవి. మీ నుండి మేలు అనుభవిస్తున్నాం, కానీ మిమ్మల్ని మహింపరచని మా జీవితాలను మన్నించే మా గొప్ప దేవుడు అని నమ్ముచు యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
నా పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. రక్షణ పాత్రను చేబూని నిత్యము.